సో గాయస్, మేమైతే కారులో అయితే వెళ్తున్నాము. కొంతమంది ఏమో స్కూటీ మీద వెళ్తున్నారు. నేనైతే కారులో వెళ్తున్నాను. షటిల్ బ్యాట్ తీసుకొచ్చావక్క?
పిల్లలు రారా?
రారంట, వాళ్ళు పైన పార్టీ చేసుకుంటున్నారు.
అయితే మనం బండి మీద వెళ్ళిపోవచ్చు, ఇంకెందుకు?
అయితే దా బండి మీద పోదాం. ఇంకెవరు రారా పిల్లలు?
ఆహా,
వీళ్ళు
దేవనా శరణ్య నాకు ఇంకెందుకు అలాంటప్పుడు పాటు.
మన ఇద్దరమే, పిల్లలు రారు. పార్సిల్ తెమ్మన్నారు. బండి తీస్తావక్క?
వాళ్ళు బండి పెట్టేస్తున్నారు.
Aunty short video
short కాదురా, మెయిన్ వీడియోనే.
అక్కడే పెట్టే, ఎందుకు ఇంకో అక్కడ.
ఎక్కడ పెట్టినా?
అదేంటంటే బ్యాట్లు ఇక్కడ పెట్టేస్తున్నారు?
వచ్చి నాకు ఆడాలరా.
అవును, మళ్ళీ ఒకవేళ ఎవరన్నా తీసుకుంటే కాకులు అంటే ఇక్కడ చాలా మంది కాకులు అవసరం అన్నమాట.
తీసుకుంటారా? సరే, ఆ రెండు బ్యాట్లు అలాగే ఆంటీ వాళ్ళకి ఇచ్చేపో. నేను వచ్చినా తీసుకుంటా అని చెప్పు, ఆంటీకి ఇచ్చేసి.
అమ్మ ఏం పర్వాలేదు, ఉంచేయి. ఎవరేం తీరు, అక్కడ పెట్టే. అలా ఉంచి ఎవరేం తీరు.
అంటే ఇంకెవరైనా వస్తున్నారా?
వస్తున్నారు. లేదా
అమ్మ సోనాలి అంటే బైక్ మీద వెళ్ళారు. అదే
వెళ్ళిపోయారా?
సో గాయస్, మేమైతే పానీపూరికి వెళ్తున్నాం అనమాట కారులో.
ఎవరు శ్రీ వెళ్ళిపోయారో లేదో తెలియదు, అదిగో అక్కడ వెయిట్ చేస్తున్నారు మన కోసం.
వెళ్ళిపోయారా?
ఇందాకే ఎక్కింది సోనాలి బాబీ. సో మాతో పాటు శరణ్య వస్తుంది,
Hi hi hello Swapna aunty, కక్క
Devana, Saranya, స్వప్నక్క. So మేమైతే పానీపూరికి వెళ్తున్నాం. ఏ ఊరు అక్క అది?
రాంబట్ల పాలెం.
రాంభట్లపాలెం అంట. సో ఎలా ఉంటుంది ఏంటి అన్నది మేము తిని చెప్తాం మీకు.
చూద్దాం.
And passenger seat
అంటున్నారు.
ఏం పార్టీ Aunty మాకు పిలవకుండా?
belts. Aunty fast and fast. Please fasten driver seat belt.
Aunty అప్పుడు అక్క
ఉంటారు ఉంటారు.
Fasten co-driver seat belt.
aunty చందలు వెళ్తుంటే నేను ఆంటీ నన్ను పిలిచారు. అయితే మా మమ్మీని వెళ్ళిపోయి అడిగి వచ్చా. అప్పుడు ఆంటీ అన్నారు ఎప్పుడు అదే కో డ్రైవర్ ప్యాసింజర్ the colour అదే సీట్ బెల్ట్.
ఓయ్,
వెళ్ళిపోతున్నారు.
అసలు బండి అవసరం లేదు, కార్లు ఎక్కేస్తే అయిపోదు.
దీంట్లో ఎక్కేస్తే అయిపోయేది.
ఏం కావాలని
ఎందుకురమ్మా?
హలో రాంబట్లి వాళ్ళ ఆంటీ
పాపను ఎక్కడ వదిలేసింది సోనాలి మరి?
అగా మధ్యలో ఉంది.
ఉందా?
మధ్యలో ఉంది.
మధ్యలో కూర్చుంది.
లేదంటే ఆంటీ అది ఎలా ఉండిద్ది?
ఏం పార్టీ చేసుకుంటున్నారా ఆంటీ?
అదే అంటున్నా, కారబుంది ఇంట్లో ఉన్నది, జాంకాయ ఇంట్లో ఉన్నాయి, కట్ చేసి పైకి వెళ్ళి తింటున్నారు. 2 కూల్ డ్రింక్స్ కొనుక్కున్నారు.
ఎవరెవరు
ఎవరెవరు?
విష్ణు, హరి, తనీష, కన్ని పార్టీ చేస్తున్నారు.
తనీష కూడా తనీష పైన.
అందుకే రానన్నారు, లేకపోతే వచ్చిద్దాం.
ఆంటీ?
ఏ అక్కడ వ్యూ బాగుంది, తీయు.
ఇటు పక్క సైడ్ చూడు.
వ్యూ బాగుంది.
శిక్ష కనపడలేదు, ఇంట్లో ఉందన్నారు.
Hello, hi guys, welcome back to my channel.
ఉందా లేదా?
Hi guys, welcome back to my channel Revathi vlogs.
ఉంటే వచ్చేగానే నేను ఎల్లో కలర్ నాకు ఇంక గుర్తులేదు.
వాళ్ళేదో పెళ్ళికి వెళ్ళినట్టున్నారంట కదా
ఇంకా మధ్యలో పండింది అటు
పోయిందా లేకపోతే పడుకుందో చచ్చిపోయిందో.
ఆంటీ. మీ
ఏంటిదండి కుక్క?
కుక్క.
2 మంత్స్ ముందు.
సో గైస్ మేము మట్టుకొచ్చాం. పానీపూరి బండి కూడా ఉన్నట్టుంది గైస్.
ఉంది గాయస్, అక్కడ
ఉంది ఉంది.
గైస్
చివరినుంది.
ఇక్కడ మేము కారు పెడుతున్నాం గైస్.
అది కూడా చెప్పాలండి.
చెప్పాలి మరి, ప్రతిదీ చెప్పాలి.
కారు పెడుతున్నాము, ఇంకా దిగాలి.
కొంతమంది అయితే ఫుడ్ ఎదురుగా పెట్టుకొని తినేదే ఛాలెంజ్. వాటికి ఎన్ని సబ్స్క్రైబర్స్ అనుకున్నా తెలుసా?
అవును ఆంటీ, ఇప్పుడు కూడా మనం చేద్దామా?
ఊరికి తింటమే.
ఇప్పుడు కూడా మనం చేద్దామా?
ఇప్పుడు మనం చేసేది అదే కదా, తింటమే కదా, అదే పెడదాం.
ఆంటీ అదే ఏంటి పానీపూరి బండి అంకుల్ ఉంటుంది, ఆయన కూడా తీయండి.
తెద్దాం.
ఆయన కూడా తీద్దాం, ఇదే షాపు, అడ్రస్ ఇదే అని చెప్దాం.
ఇదే షాపు అని అలా.
ఆంటీ గేర్ చాలా చిన్నగా ఉంది కదా ఆంటీ.
ఇది గేర్, ఇది just reverse drive mode, reverse mode, neutral అంతే. గేర్ ఏం కాదు ఇది. మనం
ఆంటీ లాక్ తీరే.
ఇది ఇది
ఇది ఎకానిక్, ఇందులో మారిపోద్ది.
ఇదా?
ఇది చేసి ఇది తిప్పితే ఇది మారిపోద్ది. స్పోర్ట్స్ దీంట్లో వెళ్తుంది.
ఓకే, తింటున్నాం మేము, వెళ్తున్నాము తింటానికి.
అగో ఆవిడ కట్టించాయి.
ఇది
సో గైస్ మేమైతే దిగాము.
ఇప్పుడైతే కెమెరామెన్కి ఇచ్చేద్దాము. శరణ్య.
చేయండి. భయం వేస్తుందంటే ఎవరిని చూసి నవ్వుకుంటారు.
దేనికి?
ఆంటీ రివర్స్ చేయనా? రివర్స్ ఏంటి సబ్స్క్రైబ్ అవుచ్, ఆగండి.
సబ్స్క్రైబర్స్, మన సబ్స్క్రైబర్స్ వచ్చే అదే మన ఛానల్ ఉంది, తప్పులేదు. కొంచెం పైకి పెడితే మొహాలు కనిపిస్తాయి మనకి.
అమ్మో
సో ఇది రోడ్డు అనమాట.
కదా వెళ్ళిపోవడం చేయడం.
ఇటు రండి స్వప్న అండి, మీరు రారా?
పానీపూరి బండి కనబడలేదు అంటున్నారు.
అది అక్కడ అక్కడ అక్కడ
ఆంటీ రివర్స్ చేయండి, అప్పుడు కనిపించు.
రివర్స్ చేయనా? ఇదిగో పదా.
Hi guys, Swapna aunty.
ఇప్పుడు మేము పిట్టలవారిపాలెంలో Panipuri బండి చూపిస్తున్నాము, చూడండి.
Hi Swapna aunty. చూడండి, ఆగండి, మీరు ఆగండి, అదిగండి.
చిన్న పద రోడ్లు కాదు.
మధ్యలో బండి వచ్చేసిందండి.
మేము ఇరుక్కుపోయామండి.
వీళ్ళ మమ్మీ అదిగోండి అక్కడ ఉంది, ముందుగానే వచ్చేసింది పిల్లల కంటే.
రైట్ సైడ్ ఉన్నది మా మమ్మీ అండి, లెఫ్ట్ సైడ్ ఉన్నది వాళ్ళ మమ్మీ అండి.
శ్రీ శ్రీ హాయ్ బోలో, హాయ్ హాయ్ బోలో.
ఈయన పేరు శ్రీ అండి.
అక్కడ ఎందుకు ఆపేశారు Car?
Sonali aunty, Vani aunty, panipuri బండి, రేవతి ఆగు, రేవతి ఆంటీ పానీపూరి
నేను చూసి అక్కడే ఉందా. పానీపూరి ఇది ఇక్కడే ఉంది.
పానీపూరి
బండి,
నేను ఇక్కడ పెట్టారు, ఆయన ఇంకో వేరే తీసుకుంది.
బండి పానీపూరి వేసాం.
స్వప్న ఆంటీ.
తీసుకో తీసుకో.
Hi aunty.
ఏ మరి మొహం ఎందుకు అట్లా తీస్తున్నా?
భయంకరంగా పట్టుకోండి పట్టుకోండి.
బెండకాయలు ఫ్రెష్గా ఉన్నాయా ఏంటి?
అక్కడ
ఇగో అక్కడ పెట్టారు ఒక అతను.
ఇది పానీపూరి బండి ఆంటీ.
పానీపూరి ఎట్లా పెడుతుంది చూపి.
సరే పట్టుకోండి. శరణ్య పట్టుకో, నేను వస్తాను, పట్టుకోండి.
అమ్మ పడితే.
పట్టుకో.
శ్రీ మేరీ మమ్మీ.
ఇదిగోండి,
లేదు పెడతాడు పెడతాడు.
తూనే
నాకు కావాలి.
తినవా బుడ్డి? ఇటు చూడు, ఇటు చూడు.
ఏ భాभी ने
సబ్స్క్రైబ్ అనవా? సబ్స్క్రైబ్ అనవా?
अरे इतना पानी पूरी के लिए
श्रीमन लाइक करो, सब्सक्राइब करो। मन శరణ్య ఇట్రా.
చెప్పవా?
मन त्याच्यात मन लाइक करे, सब्सक्राइब करे मन.
లాస్ట్ లో కావాలా?
నెక్స్ట్ టైం ఈ ఆంటీ కూడా ఫేమస్ అయిపోతుంది.
ఫేమస్ అయిపోతారు.
పానీపూరి షార్ట్ వీడియో పెట్టినా భలే చూస్తారు.
యూట్యూब है ना चैनल है, देखे सभी लोग आएंगे।
పవిత్రం పూరి పవిత్రం. నాకు ప్లేట్ ఇచ్చేసేయండి.
అన్ని పవిత్రం.
మీరే కభీ ప్లేట్.
పానీపూరి.
నో ప్యాజ్.
సో గాయస్ మేమైతే పానీపూరి అయితే తిన్నాము. ఇప్పుడు షార్ట్ అయితే తింటాం అనమాట. షేర్.
నాకు పెట్టి కావాలా?
ఇప్పుడైతే కట్లెట్ అయితే తింటాను. విష్ణుహరికి అయితే పార్సల్ తీసుకెళ్తాము కదా దేవనా?
Yes yes. వాళ్ళ ఇంట్లో పార్టీ చేసుకుంటారు. ఆంటీ చెప్పండి, ఈ వీడియోలో విష్ణు హరి అని, విష్ణు హరి ఈ వీడియోలో లేరు అని.
ఆంటీ వాటర్
ఈ వీడియోలో విష్ణుహరి అయితే లేరు, వాళ్ళైతే వేరే పార్టీ
ఓన్లీ రాక్షస్ ఉంది.
పార్టీ చేసుకున్నారు, పార్టీ.
చేసుకుంటున్నారు. ఇప్పుడైతే ఇదిగోండి శరణ్య ఉందన్నమాట, వాళ్ళ అక్క దేవన. సో ఇప్పుడు మేమైతే కట్లెట్ తింటాము. పట్టుకోవే.
షేక్ అవ్వకుండాది, కొంచెం దూరం పో. ఇదిగోండి, ఇప్పుడైతే కట్లెట్ తింటున్నాను.
ఇప్పుడైతే చాట్ తింటానని చెప్పండి. ఒక ముద్ద దీనికి చూపియండి ఆంటీ.
మరి అంత దగ్గర పెట్టకే, అసలుగా మొహం లావు, కొంచెం దూరం పో.
ఒక ముద్ద వీళ్ళకి చూపియండి, తీసేసుకోండి.
ఇదిగోండి, ఇవైతే బాగుంది. ఫోటో తీవేకు,
ఏది వ్యూవా?
అడ్రస్ చెప్పాలి కదా.
సో గాయస్, ఇది అయితే రాంభట్ల వారిపాలెం. ఇది ఆ షాప్ నేమ్.
నెంబర్ కూడా ఉంది.
ఇదిగోండి, క్లియర్గా నంబర్ కూడా కనిపిస్తుంది. జై హనుమాన్ పానీపూరి అండ్ చాట్ బండార్ అంట. సో గాయస్, ఇప్పుడే ఆటో అయితే వచ్చింది.
మీ ఇద్దరు తింటా? మీ ఇద్దరు తినరా?
మురి మిక్చర్. ఇదిగోండి, ఇక్కడైతే హాయిగా వీళ్ళు కూర్చొని తింటున్నారు, మాకు చైర్ ఇవ్వకుండా. శ్రీధర్ దేఖా, హాయ్
లైక్ కరో, సబ్స్క్రైబ్ కరో.
బోలో, లైక్ కరో, సబ్స్క్రైబ్ కరో బోలో.
దేవన అక్కడ ఫోన్ ఉండి పెంచాను. మన మొట్టని మన బండి మీద బండికి.
అమ్మ,
ఆంటీ లైట్ అలా కదా, ఇది పైన లైట్.
ఇది వెలిగిన మనకు వస్తుంది, ఛార్జింగ్ పెట్టలే.
ఆంటీ, ఈ ఆంటీ ఏమో చపాతీలు కూడా చేస్తారు ఆంటీ. అంకుల్ ఏమో ఇక్కడేమో పానీపూరి పెడతారు.
జొన్న రొట్టెలు చేస్తారా?
इधर పెట్టి नहीं, फर्स्ट इधर लोग का दे दो, बाद में पार्सल कर।
బొరుగుల మసాలా
ఇదైతే బొరుగుల మసాలా మరమరా టైప్ అయితే మొత్తం మిక్స్ చేస్తున్నారు, క్లీన్ చేసేస్తున్నారు, నెక్స్ట్ ప్లేట్లో వేసేస్తున్నారు
పార్సలా తింటారా?
తినడానికి. ఈవిడ ఆంటీ.
ఎన్ని చెప్పారు?
లెమన్ కమ్
ఆల్రెడీ వేస్తారు, ఆల్రెడీ వేస్తారు, లెమన్ వేస్తారు. నాకు నెక్స్ట్ అయితే రెడీ అయిపోయింది, ప్లేట్లో వేసి సర్వ్ చేస్తున్నారు. ఇదైతే ఇంకో కస్టమర్.
नहीं తర్వాత తింటాం.
కస్టమర్ ఆగండి. ఇప్పుడు చేయండి.
अभी खाएगी और खाएगी नहीं, घर जाके खाएगी,
శ్రీ హాయ్ బోలో. హాయ్.
घर जाके खाएगी है ना। बैग में रख। ఆ బీట్రూట్ అవన్నీ వేస్తే ఒక 10 రూపాయలు.
మీరు తీసుకోండి, నేను నెక్స్ట్ తీసుకుంటా.
నెక్స్ట్ దాంట్లో గోల్డ్ వేస్తారు, సిల్వర్ వేస్తారు.
ఆంటీ ఆ పానీ చూపియండి.
ఎక్కడ?
అదే కింద ఇలా చూపియండి. ఇది పానీ గైస్.
పానీపూరి. ఏ బుడ్డి. సో గాయస్, కట్లెట్ అయితే తిన్నాము. ఇప్పుడు పార్సల్ అయితే తీసుకెళ్దాం విష్ణు హరికి. సో ఇక్కడైతే చాలా బాగుంది పానీపూరి. ఇదిగోండి బండి పేరు.
తిప్పుతున్నారు తిప్పుతున్నారు తిప్పుతున్నారు. పానీపూరి పానీపూరి పానీపూరి.
బొరుగుల మసాలా. ఇప్పుడు మీ ఇద్దరికా?
ఆహా, నాకు ఒక్కదానికి.
నాకు బేల్పూరి.
అవును.
సో
एक चाट में
పానీపూరి తిన్నాం, కట్లెట్ తిన్నాం, చాట్ కూడా తింటున్నాం.
थोड़ा रात होते तो जेंट्स ज्यादा लोग आ जाएगा।
ఇంకొకటి మసాలా పూరి.
उधर भी ऐसा हो रहा है गेट के पास।
నీకు శరణ్య, నీకు కర్డ్ కావాలా వద్దు చెప్పు ముందే.
गेट के पास ही आते क्या? ये भैया उधर से गेट के पास रखेगा।
తిందా పెరుగు? ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మా వాణిదే బిల్లు ఎక్కువ అయింది. ఏమని మా అన్న చూస్తాడు ఈ వీడియో, కామెంట్ చేయన్నా. ఏమనుకుంటావు కామెంట్ చేయి.
సో పానీపూరి అయితే అయిపోయింది. ఇంకా సోడా మీద పడ్డాం అనమాట.
ఆంటీ నేను అనుకోవచ్చా?
సోడాల మీద యుద్ధం చేస్తున్నాం మేము ఇప్పుడు. అదిగో వాణి వచ్చింది. Soda soda. So మనకి ఇష్టమైనది ఇదన్నమాట, ఆరెంజ్.
మీకేం కావాలి అంటే మీకేం కావాలి?
మీకే రాలేదండి
ఇదివా
నాకు సరే, నువ్వు నాకు
అక్క.
ఒకసారి చూస్తాను, బాగాలేదా?
ఇది లీక్. పూజ ఇది లీక్ అయింది ఇంకోటి. నువ్వు తాగు తాగు లాస్ట్. అక్క
ఇదిగోండి. బాగుంటది బాబీ, బాగుంటది.
ఒక సోడా ఇవ్వమ్మా.
యమ్మీ.
ఏ ఫ్లేవర్?
ఫ్లేవర్ అంటే
క్యా ఫ్లేవర్?
ఆరెంజ్ ఫ్లేవరా, లెమనా, ద్రాక్ష ఫ్లేవర్ కూడా ఉంటుంది.
స్ట్రాబెర్రీ.
నేను చేస్తాను.
అయిపోయిందా? ఓర్ని వీడియో తీద్దాం అనుకున్నా కదా.
ఇంకోటి
అదిగోండి.
శరణ్య
ఆగమ్మా,
శరణ్య నాకు తోడా తేదోనా?
పొగలు వస్తున్నాయి.
नहीं मैं फुल हो गया आप
हाँ ये लो ना हाफ।
ఇప్పుడు శరణ్య వాళ్ళ అమ్మ తాగుద్ది.
पीलो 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 पहले पी लो
ఉందండి.
ఆంటీ రండి.
पीलो
సేమ్ ఫ్లేవర్.
पीलो
ఆంటీ మళ్ళీ
ముగ్గురు.
ఆంటీ వచ్చాం.
ఇది బాబీ బాబీ.
ఖాళీ చేసా పట్టుకోరా.
ఆగండి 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 ఆగండి.
చేస్ చేస్.
पियो, थोड़ा सा पी लो, बाद में आधा करके।
कैसे देखते
तो नहीं, अभी नहीं, आफ्टर 5
नहीं चाहिए, गुस्सा हो गया।
थोड़ा టేస్ట్
नहीं अच्छी है, नहीं बोले ना, नहीं करती, नहीं बोला ना चाहिए।
సో కూల్ డ్రింక్ కూడా తాగేసాం అనమాట. పానీపూరి తిన్నాం, కట్లెట్ తిన్నాం, బొరుగుల మసాలా తిన్నాం,
సోడా తాగా.
చాట్ మసాలా, చాట్ చాట్.
చాట్ మసాలా తిన్నాం. విష్ణు హరికి పార్సిల్.
సో ఇప్పుడైతే
అమ్మ చెప్పి
ఓకే, ఇంక పదండి ఇంటికి వెళ్దాం.
అంజీ బాబు అంకుల్కి లేదు.
లేదు, అంజిబాబు అంకుల్ ఊరు వెళ్ళాడు.
శ్రీ गाड़ी में जाएगी, आओ
ఎప్పుడండి?
ఇందాక 4 కాదు 1:30కి భోజనం చేసి వెళ్ళాడు.
श्री।
बैग ढूंढ दे, बैग। हाँ ये मोबाइल है।
ఇప్పుడైతే మేము కారు
हाँ बाय करो।
ఇప్పుడైతే మేము ఇంక వెళ్తున్నాం, కారు ఎక్కుతున్నాం.
కారు ఎక్కుతున్నాం. మా తంగ్ చూడండి
లిఫ్ట్కి పెట్టుకున్నాం మేము.
ఆంటీ, మీరు అనండి ఆంటీ.
అందరూ పెదాలకు పెట్టుకుంటే మేము నాలుగు పెట్టుకున్నాము
ఎందుకంటే మనది ఆరెంజ్ కాబట్టి.
స్పెషల్గా.
ఆంటీ మీది లెమన్ ఆంటీ వేసుకున్నది ఆరెంజ్ కాబట్టి
సో ఊరు పేరు వచ్చి పిట్టలవారిపాలెం అనమాట.
ఆంటీ పిట్టవాళ్ళు కాదు, రాంపట్ల వాళ్ళు.
పానీ ఓ షేట్ రావట్లేదు.
ఆంటీ అక్కడ కూరగాయలు తీసుకున్నారు కదా, వాళ్ళు మనల్ని చూస్తున్నారు.
కూరగాయలే కూరగాయలు.
ఓ పక్క వాళ్ళతో నాకు సంబంధం లేదు, రోడ్డు మీద వాళ్ళతో.
ఆంటీ కార్ చూపియండి వాళ్ళకి.
ఏంటి అయిపోయిందా?
కార్
అయిపోయి వెళ్తున్నారా?
అమ్మయ్య, కార్ దగ్గర అయితే వచ్చేసామన్నమాట.
ఫైనలీ కార్ దగ్గరకు వచ్చేసాం.
ఇదండిగా, ఇదే కార్ మనది. ఎవరో అడ్డుకొచ్చారు.
అది ఇది మరీ జూమ్ చేసి పెట్టింది, అన్ని వెనకమాల కనిపిస్తున్నాయి.
మరి కారు కనబడాలి కదా ఆంటీ.
దగ్గరికి వెళ్దామా?
అది కార్,
జూమ్ చేసే కొద్దీ నీకు క్లారిటీ తగ్గిపోయింది.
అది కారు.
అది అదిగోండి కారు.
ఏది? నా ఫింగర్ పెట్టి చూడండి, అదే చూస్తున్నా.
ఏదండి ఇది చెయ్యి?
ఇదిగోండి, ఇదే కారు.
ఇటు పక్కరా.
నేను ఫింగర్ పెడుతున్నానే, అదే కారు.
అరే పానీపూరి దగ్గర ఫోటో దిగుదాం అనుకున్నామే, ఇక్కడ తీద్దాం. సో గాయస్ ఇదన్నమాట కారు. దా ఇది కారు మాది. ఇప్పుడు దీని మీద ఎక్కి వెళ్తాం మేము కదా.
చాలా కష్టపడాలి. పెద్ద సమస్య వచ్చింది, పెద్ద సమస్య. ఇంకా లాక్ తీయలేదు కారు.
మా విష్ణు హరి అయితే మిస్ అయ్యారనమాట పానీపూరికి వచ్చేది,
వాళ్ళు అక్కడ పార్టీ చేసుకున్నారు, మాకు తెలీదు అందుకని.
అందుకనే రాలేదు. సో ఇప్పుడు వెళ్ళి తర్వాత ఇది బొరుగులు మసాలా ఇచ్చి కూల్ చేద్దాం.
అంటే ఒకసారి రండి. ఇక్కడ ఒక చిన్న పాప కనిపిస్తుంది చూడండి. హాయ్ బోలో.
హాయ్ బోలో, లైక్ కరే, సబ్స్క్రైబ్, కామెంట్.
ऐसे करो, ऐसे करो. జోర్ సే. అంటే అది చూపించండి, ఫాస్ట్ అండ్ డ్రైవర్ అని. అది వచ్చింది కాసేపట్లో.
ఏమొస్తుంది ఇదే?
ఆహా, అది కాదు, అది కారు స్ట్రైట్కి వెళ్ళేటప్పుడు డ్రైవర్ సీట్ బెల్ట్ పెట్టుకోండి తొందరగా అని చూసి.
సీట్ బెల్ట్ మనం పెట్టుకో. నువ్వు పెట్టుకుంటావు అక్క సీట్ బెల్ట్?
పెట్టాలి కదా, దగ్గరే కదా అనేసి.
మామూలుగా విజయవాడ అట్లా పోతే తలుపు పడ్డది అక్క, ఇది డోర్ పడ్డదిగా.
అమ్మో, సీట్ బెల్ట్ పెట్టకపోతే అస్సలు వెళ్ళకూడదు.
నో నేను పెట్టుకో.
తుమ్హారీ నామ్ ఇధర్ లిఖూ ఎస్.
పడానా ఇధర్ లిఖో. R E E Shri.
బాబా
ఇప్పుడైతే టర్నింగ్ తీసుకుంటున్నాం.
ఏంది ఆయన అట్నే చూస్తున్నాడు?
ఆంటీ టర్న్ తీసుకోవట్లేదు, తీసుకోండి ఆంటీ.
ఎవరు
ఆయన వెనక మళ్ళీ అట్నే చూస్తున్నాడు వీడియోలో.
ఎక్కడున్నాడు?
ఆంటీ
ఇదిగో
ఆహా,
ఇంతకు నుంచి అక్కడే ఉన్నాడు, కదలట్లే.
అంటే వీడియోని చూస్తున్నారు, ఆ వీడియోని చూస్తున్నారు ఆంటీ. అంటే ఒకసారి వీడియో ఆఫ్ చేయండి, చూద్దాం ఏం చేస్తారు. స్టార్ట్ అయితే ఇంకోటి.
కనబడటం లేదు బాగా ఫాగ్.
మా అమ్మ గాయ ఇంటికి వెళ్ళింది. నయ్యి కాదు, ఇంటికి వెళ్ళింది.
మా అమ్మ శ్రీ ఫుల్ ఫాగ్ పట్టేసింది ఆంటీ అసలు.
పక్కన ఎవడన్నా ఉన్నాడా?
లేరు లేరు లేరు. సో గాయస్ వచ్చేసాం ఇంటికి, గేట్ వచ్చేసాం.
వచ్చాం గైస్.
గేట్ దగ్గర
గేట్
ఇదిగోండి గేట్ దగ్గరకు వచ్చేసాం.
అక్కడ లైటింగ్ కి మీకు కనబడదు, మాకు కూడా కనబడదు.
కానీ మేము చెబుతాము వినండి.
అదిగోండి రెడ్ కలర్ గేట్ కనిపిస్తుందిగా మీకు.
అదిగోండి అదిగోండి,
అదే మా గేటు.
అయ్యో ఆంటీ వెర్ర.
దేన్నో కుట్టింది శరణ్య, దేన్నో కొట్టింది.
ఇది ఇది ఇది
ఇప్పుడు కనిపించింది.
ఊగిపోతుంది.
ఇదైతే పార్క్ అని చెప్పాను, ట్రయాంగులర్ పార్క్
ఏదా అండి పార్క్?
వాటర్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ప్లస్ పార్క్ ఇది మాకు.
కాదంటే అది పార్క్ అంటారు,
ఇది అదిగో చూపి అయిపోయిందిగా.
మళ్ళీ అది ట్రయాంగులర్ పార్క్ అంట.
కాదు,
ఇది triangular park.
NSL company famous park.
Swimming pool plus park.
Swimming pool ఉండదు, ఏం ఉండదు.
వర్షాకాలంలో స్విమ్మింగ్ పూల్ అవుతుంది, ఎండాకాలంలో పార్క్ అవుతుంది.
ఇదిగోండి వచ్చేసాము.
వాటర్
ఇవి అవన్నీ కార్స్.
ఇదేమో కార్ షెడ్, ఇదంతా ఒక బిల్డింగ్.
జనాలు ఉంటారు.
ఇప్పుడు చాలా జనాలు ఉంటారు, ఒక 10 మంది, అదే ఎక్కువ జనాలు తెలుసు మీకు. అంటే ఇదిగోండి ఇక్కడ అన్నీ ఆడుకోవచ్చు.
ఇక్కడే ఉయ్యాల ఉంది, పిల్లలు ఆడుకోవచ్చు.
కొంతమంది అంటే ఒకసారి నేను తీస్తాను, కొంతమంది అలా తిరుగుతూ ఉంటారు పనిలేక.
ఇక్కడేమో మంచినీళ్ళు వచ్చినాయి.
ఇదిగోండి వాటర్ వచ్చేసింది.
ఆటోలో వాటర్ వచ్చింది మాకు.
సో కార్
మేము
అదిగో వాళ్ళు చూడు అక్కడి నుంచి వస్తున్నారు, క్యాంటీన్ నుంచి. మిమ్మల్ని చూపివే
ఆటో పంపించేసి వాటర్ తీసుకుంటాం కదా,
ఆంటీ స్వైప్ చేయండి, స్వైప్ చేయండి ఆంటీ, స్వైప్ చేయండి.
ఎందుకయ్యి
ఇదిగోండి కార్ షెడ్ లో పెడుతున్నాం.
షెడ్లో పెట్టాము, స్వైప్ ఆన్ చేసాము.
షెడ్లో పెట్టేసాం. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఎక్కడ పెట్టాము మేము.
ఇదిగోండి
దీని వెనకమాల పార్క్ ఉంది, గమనించండి, సరిగ్గా చూస్తే అర్థమైంది.
ఇదిగోండి
మేము అక్కడే ఉగాది సెలబ్రేషన్
అక్కడే ఉగాది కూడా చేసాము.
ఉగాది వీడియో కూడా ఉంది, పాత వీడియో.
చాలా నచ్చింది. పెట్టారా ఆంటీ?
ఉగాది పెట్టినాం కదా,
ఒక్క నిమిషం.
పెట్టారు.
పెట్టా.
వన భోజనాలు అయితే ఉగాది బెస్ట్ అని చెప్పొచ్చు.
ఇప్పుడు కార్ లాకేసాము,
లాకైతే వేసాం, ఇంకా దిగుదాము.
ఏసీ
లాక్ తీయలేదు, లాక్ ఏసీ ఆపేసా, లాక్ ఓపెన్ చేసాం, డోర్ తీసాం, లైట్ ఆన్ చేసాం, లైట్ ఆన్ చేసాం.
ఆపాము, లాక్ ఓపెన్ చేసాము, డోర్ తీసాము.
దండం పెట్టింది ఏంది ఇది ఇప్పుడు?
ఏంటిదా ఆంటీ రావట్లేదు, నాది రావట్లేదు.
ఆపేసాం. జై హనుమాన్. దండి.
ఏం నొక్కాలి?
డోర్ తీసేస్తే అది ఆగిపోయి, డోర్లు వేసేస్తే అయిపోద్ది.
ఇది లైట్. అయ్యో ఫాస్ట్ పదేనండి, మస్కిటో వచ్చింది.
వచ్చింది
సో గాయస్ దిగిపోయాము. ఇది అవర్స్, ఇది ఆంటీ వాళ్ళది బ్లాక్.
ఇది ఆంటీ, ఇది ఛానల్ ఆంటీ. ఈ బుడ్డ అమ్మాయిని చూడండి.
बाय कर, बाय कर। इधर नहीं।
అది మళ్ళీ ప్లే గ్రౌండ్. ఇది బైక్ షెడ్, సైకిల్స్ కూడా పెట్టుకుంటారు. మళ్ళీ అదంతా పార్క్ అన్నమాట. జార్డ్ బల్ల అవన్నీ ఉంటాయి. ఇది చూడండి, ఇది ఇందులో ఆటోలో వాటర్ క్యాన్స్ వచ్చి కొనుక్కోవడానికి. ఇది మస్కిటో తీయడానికి. శ్రీ హాయ్ బోలో, హాయ్ బోలో, హాయ్, బాయ్ బాయ్. ఇది మస్కిటోని చంపడానికి రోజు ఒక పౌడర్ లాంటిది వేస్తారు, స్మోక్. మనం అది బ్రీచ్ చేయకూడదు. ఇప్పుడు మన దగ్గరికే వస్తున్నారు, చూపిస్తా చూడండి. మన దగ్గరికే వస్తున్నారు. ఆగండి ఆంటీ. అమ్మా, అమ్మా, ఆంటీ.
ఇంటికి వచ్చేసాం అనమాట. వచ్చేటప్పుడు మా దోమల మందు అయితే కొట్టారు, అదంతా తప్పించుకొని వచ్చేసరికి 10 నిమిషాలు పట్టింది ఇంట్లోకి.
ఇలా పెట్టుకో, ఇలా ఉంచు.
సో ఇదిగోండి విష్ణు హరి ఇదనమాట మా చిన్ని వీడియో. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి, లైక్ అయితే ఇవ్వండి.
తాకడి తాకడి కింద ఉంచుకోండి.
కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys, thanks for watching.
ఇదిగో ఇది కింద.